అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ప్రభుత్వ కార్యక్రమాలు లేదా పథకాల ప్రచార కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛంద సంస్థల యొక్క సేవల్ని వినియోగించుకోవాలని మేము కోరడం అయింది. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్వచ్ఛందంగా ప్రజాహితం కోసం పనిచేసేటువంటి సంస్థల యొక్క సేవలు ఉపయోగించుకోవడం ద్వారా ప్రజలకి ఆ యొక్క పథకాల పట్ల అవగాహన, చైతన్యం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి, దాని ద్వారా ప్రయోజనం ఎక్కువగా ప్రజలకు అందుద్దని చెప్పేది మా భావన. ఈ గత దశాబ్దాలుగా, కొన్ని దశాబ్దాలుగా అంటే ఒక దశాబ్ద కాలం నుంచి మరింతగా స్వచ్ఛంద సంస్థలపై కొంత అనవసరమైనటువంటి ప్రభుత్వాలు లేదా ఇతర వ్యక్తులు కొంతమేరకు స్వచ్ఛంద సంస్థలు మోసం చేస్తున్నాయని, దీని నిధులు దుర్వినియోగం చేస్తున్నాయన్నటువంటి అవగాహన లేని అనేక రకమైన ఆరోపణల ద్వారా ఈరోజు ఎన్జిఓల్ని, స్వచ్ఛంద సంస్థల్ని ప్రభుత్వం కొంతమేర నిర్లక్ష్యం చేస్తుందనేది మాట వాస్తవం. కానీ ఇప్పుడున్న నేటి మోడీ గారి ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ కూటమి చంద్రబాబు గారి ప్రభుత్వం కావచ్చు, తక్షణమే స్వచ్ఛంద సంస్థల్ని విశ్వసించండి, నమ్మండి. ఎక్కడైతే స్వచ్ఛంద సంస్థలు అవినీతికి పాల్పడ్డాయో అక్కడ అధికారుల వేధింపులు తప్ప మరొకటి లేదు. ఈ విషయాన్ని గమనించండి. ఎక్కడైనా సరే ఒక మంచి చేద్దాం అనుకున్న వ్యక్తులు కూడా చెడు వైపు వెళ్ళారు అంటే దాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వ్యవస్థలు ఈరోజు అధికంగా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించండి. స్వచ్ఛంద సంస్థల యొక్క ఉద్దేశానికి మీరందరూ ప్రోత్సహించండి. ఎన్నాళ్ళ నుంచో అనేక రకాలుగా సేవలు చేస్తున్నటువంటి వ్యక్తులని, వ్యవస్థని, సంస్థలని మీరు నిర్లక్ష్యం చేస్తూ ప్రతి పథకం అమల్లోనూ అధికారులపై విశ్వాసం ఉంచుతూ అలాగే రాజకీయ ప్రయోజనాల కోసం చేసేటువంటి సరైనటువంటి విషయం కాదు. ఇప్పుడు మా యొక్క అభ్యర్థన ఏంటంటే ప్రతి ప్రయోజనాత్మక కమిటీల్లో, ప్రజాహిత కమిటీల్లో మీరు స్వచ్ఛంద సంస్థల్ని ఒక సభ్యులుగా చేర్చండి. ప్రజా ప్రయోజనాల కోసం ప్రజాభిప్రాయాల్ని స్పష్టంగా మీ దృష్టికి తీసుకొచ్చే విధంగా స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తాయనేది మా భావన. ఎప్పుడైతే స్వచ్ఛంద సంస్థలను మీరు పక్కన పెట్టారో మీ రాజకీయ అనుచరులకి, రాజకీయ తాబేదారులకి మీరు ఆ పదవులు ఇచ్చి అంతా బాగుందని చెప్పుకుంటూ పోతూ ఉండడం వలన అంతా నష్టమే జరుగుతూ ఉంది భవిష్యత్తులో రాజకీయ పార్టీలకి మరియు ప్రభుత్వాలకి, ప్రజలకు కూడా. ఈ యొక్క ధనం వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది, అలాగే పథకాల ప్రయోజనాలు కూడా వృధా అవుతున్న తీరు అనేక రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కావచ్చు, లేకపోతే ఇలాంటి అనేక రకమైనటువంటి అంశాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, సంస్థల నుంచి సభ్యత్వాలని మీరు ఆ పథకాల్లోనూ ఆ కమిటీల్లోనూ మెంబర్స్గా నియమించడం ద్వారా ఎలాంటి ఫండ్స్ తీసుకోకుండా పనిచేస్తూ ఉన్నారు. ప్రజా ప్రయోజనాల కోసం లాభాపేక్ష లేకుండా సొంత నిధులు ఖర్చు పెట్టి కూడా వ్యక్తుల నుంచి సేకరించి సంస్థలుగా పనిచేస్తున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. వీటన్నిటి ఒకే ఉద్దేశాన్ని మీరు దురుద్దేశంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి అనేక రకాల కమిటీలు రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ ఉంది. ఇప్పుడు టీటీడీ లాంటి దాంట్లో కూడా ఒక ఎన్జిఓని వేయడం ద్వారా ఎన్జిఓ ప్రయోజనాలు ప్రజా ప్రయోజనాలుగా భావిస్తారు. మంచి సలహాలు సూచనలు ఆ కమిటీకి వస్తాయి. తద్వారా ప్రజాహితం, ప్రజా ప్రయోజనం, ప్రజాభిప్రాయానికి అక్కడ ఒక ఒక ప్రాతినిధ్యం ఉంటుంది. కాబట్టి అలాగే ఇప్పుడున్న కాలుష్య నియంత్రణ మండలి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తదితర కలుషితం చేస్తున్నటువంటి అనేక వ్యవస్థల్ని నియంత్రించే విధంగా ఉండేటువంటి ఆ యొక్క కాలుష్య నియంత్రణ మండలి, అలాగే జీవ వైవిధ్య మండలి, అలాగే ఇప్పుడు గృహ నిర్మాణ మండలి, వీటన్నిటినీ అనేక రకాలుగా ఉన్నటువంటి కమిటీల్లో మీరు ఒక స్వచ్ఛంద సంస్థ నుంచి ఒక మెంబర్ని మీరు నియమించండి. ఆ నిర్ణయం ఉన్నది ఆల్రెడీ, దాన్ని విస్మరిస్తూ ఉన్నారు. రాజకీయ ప్రయోజనాలే ప్రాతిపదికగా నడుస్తున్నటువంటి అంశాల పట్ల ప్రభుత్వాలు గుర్తించాలి. స్వచ్ఛంద సంస్థలను మీరు గుర్తించకుండా మీకు మీరుగా రాజకీయాలని ప్రోత్సహిస్తూ పోవడం సరైన విధానం కాదనేది మా ఉద్దేశం. తప్పనిసరిగా మీరు ప్రభుత్వం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్, అలాగే ఉపాధి హామీ, అలాగే ఇప్పుడు అనేక రకాలుగా ప్రజా వనం మనం అనేక ప్రజా ప్రయోజనాల కోసం ప్రాతిపదికగా ప్రవేశపెట్టినటువంటి పథకాల్ని మీరు సంస్థ ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలను కూడా ఇన్వాల్వ్ చేయడం ద్వారా అనేక ప్రయోజనాలు ప్రజలకి అందుతాయని, తద్వారా ప్రభుత్వానికి కూడా ప్రజాభిప్రాయం, ప్రజా ప్రాతినిధ్యం కూడా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు అనేది ఒక స్వచ్ఛంద సంస్థగా స్వచ్ఛంగా మీకు ఆ వివరణ, ఆ యొక్క వాస్తవ ప్రతిపాదనలు మీకు అందుతాయని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా భవిష్యత్తులో జరిగే అన్ని కార్యక్రమాల్లో అన్ని ప్రాతిపదికగా తీసుకుని గ్రామం నుంచి రాష్ట్రం వరకు జరిగే అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో స్వచ్ఛంద సంస్థలను కూడా ప్రోత్సహించవలసిందిగా ఈ యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారిని, రా దేశ ప్రధాని మోడీ గారిని కూడా మా ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ తరఫున కోరుకుంటా ఉన్నాం. నమస్తే.